రెండు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటలు ఎక్కువ వాళ్ళు. ఆ ఇవ్వకపోవడం వల్ల మనకు ధాన్యం పొంగ పొంగ పాములు కొడుతుండే, తేనె కరుస్తుండే, మరి కరెంటు షాక్ ఇస్తుండే. దాని కారకుడు ఎవరు? కేసీఆర్ గారు, సీఎం గారు. మరి అప్పుడు కాంగ్రెస్ వాళ్ళు సోయ లేకుండా మరి అప్పుడు అప్పుడు ఎందుకు ఇవ్వలేదు కరెంటు? అప్పుడు దళిత బంధు ఎందుకు ఇవ్వలేదు? రైతు బీమా ఎందుకు ఇవ్వలేదు వాళ్ళు? మరి ఇవాళ మా అక్క చెల్లెలకు అందరికీ కూడా చెప్తున్నా మీకు, మా అమ్మలు మా అక్కలు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇచ్చిన పెన్షన్ ఎంత? వాళ్ళు వాళ్ళకి ఇచ్చిన పెన్షన్ రెండు వందల రూపాయలు ఇస్తారు, రెండు వందల రూపాయలు. మరి ముఖ్యమంత్రి కేసీఆర్ ఎంత ఇస్తున్నాడు ఇవాళ? వాళ్ళు వెయ్యి రూపాయలు ఇచ్చి రెండు వేల పదహారు రూపాయలు ఇస్తున్నాడు. రెండు వేల పదహారు రావడం వల్ల ముసలోళ్ళు సంతోషం పడుతున్నారు, భర్త లేని వాళ్ళు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, వీళ్ళందరూ కూడా సంతోషం ఉన్నారు ఇవాళ. మరి అదేవిధంగా చాలా మంది బీడీలు చేసే వాళ్ళు మా అక్కలు చెల్లెలు, వాళ్ళ పిఎఫ్ ఉంది, కొంతమంది రావడం లేదనే బాధ కూడా ఉంది వాళ్ళకు. మన ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు డిచ్పల్లికి వారు చెప్పడం జరిగింది. నేను చెప్పినా కూడా సార్, కొంతమందికి వస్తున్న పెన్షన్లు బీడీ కార్మికులకు కొంతమంది రావడం లేదు. వారు అన్నారు, మనం గెలవగానే కటాఫ్ డేట్ తీసేస్తాం, మనం టూ థౌజండ్ ఫోర్టీన్ ఉన్నాయి కాబట్టి అది తీసేస్తే ఎవరికైతే పిఎఫ్ ఉండి పెన్షన్ రావడం లేదో వాళ్ళందరికీ కూడా మూడు వేల పెన్షన్ మేము ఇస్తామని వారు ఒప్పుకున్నారు. కాబట్టి ఎవరైతే బీడీ కార్మికులు సోదరి వాళ్ళు పెన్షన్ రావడం లేదో వారు బాధపడాల్సిన అవసరం లేదు. దయచేసి మీ అందరికీ కూడా మూడు వేల పెన్షన్ వస్తుంది. మరి అదేవిధంగా కొంతమంది రేషన్ కార్డు లేవు, వాళ్ళు కూడా ఇస్తాం మేము. మీకు తెలుసో లేదో, కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు పెన్షన్ ఇచ్చే పెన్షన్ రెండు వందల రూపాయలు ఎవరన్నా కొత్త పెన్షన్ ఇవ్వాలంటే ముసలోళ్ళు పాపం నిలబడి తిరుగుతారు, వాళ్ళు బతుకున్నా చచ్చినా. ఎవరైనా చచ్చిపోతే ఆ పెన్షన్ తీసి ఇంకోళ్ళకి ఇస్తుంది. అంత దరిద్రంగా ఉండే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇవాళ ఎవరున్నా లేకున్నా ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇచ్చే పని చేస్తున్నాం మనం. ఇంకో విషయం చెప్తున్నాం మీ అందరికీ కూడా, చాలా మంది ఇళ్లలో అసలే పెన్షన్ లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళు సౌభాగ్య లక్ష్మి స్కీమ్ పెట్టి ముఖ్యమంత్రి గారు రేపు పొద్దున అసలే పెన్షన్ లేనటువంటి ఇళ్లలో ఒక మహిళ మా చెల్లెకు మా అక్కకు వారికి కూడా ఒక పెన్షన్ మూడు వేల రూపాయలు ఇచ్చే ఏర్పాటు కూడా చేస్తాం మేము. రైతు బంధు ఏదైతే ఉందో రైతు బంధు ఏదైతే ఉందో ఎకరా పదివేల రూపాయలు, దాన్ని కూడా మళ్ళీ గెలిచిన తర్వాత గెలవగానే పన్నెండు పన్నెండు వేలు చేస్తాం, వన్ ఇయర్ తర్వాత పద్నాలుగు వేలు చేస్తాం, మరో వన్ ఇయర్ తర్వాత పదహారు వేలు చేస్తాం మేము.
ఇవన్నీ చేస్తాం మనం, ఇవన్నీ చేస్తాం. ఎవరికైతే రెండు వేల పదహారు వస్తుందో వాళ్ళకు కూడా ఐదేళ్లకు ఐదేళ్ళ లోపల ఐదు వేల పదహారు రూపాయలు ఇచ్చే పరిస్థితులు అందరు కూడా. ఇవాళ మనం చేస్తున్న వాళ్ళ అందరు కూడా ఇవాళ కుట్రలు జరుగుతున్నాయి, కుట్రలు తెలంగాణ కుట్రలు జరుగుతున్నాయి. చంద్రబాబు నాయుడు ఏజెంట్ వస్తున్నాడు, రేవంత్ రెడ్డి అనేవాడు, రేవంత్ రెడ్డి అనేవాడు చంద్రబాబు నాయుడు ఏజెంట్. వాడు అంటాడు రైతులకు ఇరవై గంటలు కరెంట్ అవసరం లేదు, మూడు గంటలు అంటాడు. తెలివి తక్కువ, వాడికి వ్యవసాయం రాదు, పాడు రాదు, మందు రాదు. వాడికి కాంగ్రెస్ పార్టీలో తిట్టారు. నేనేమంటున్నా అంటే వ్యవసాయం లేదు ఎద్దు తెలియని వ్యక్తికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షం చేయడం కాంగ్రెస్ పార్టీ వాళ్ళ తెలుగుదేశం వాళ్ళకి వాళ్ళ కర్మ అది. ఇవాళ నేను చెప్తున్నా, వాడు ఎక్కడ మాట్లాడినా మూడు గంటలు సరిపోతే అనవసరంగా ఇస్తున్న ముఖ్యమంత్రి కేసీఆర్ ఇరవై గంటలు అని చాలా తప్పు. వాడు ఏమంటాడంటే టెన్ డేస్ మోటార్ పెడితే అయిపోతాడు. టెన్ డేస్ మోటార్ పెడతాడు పెడతాడా? వాడు సాధిస్తాడు, వాడు ఏం చేస్తాడు కొన్ని అంటే తప్పుడు మాటలు మాట్లాడుకుంటూ చేస్తున్నాడు. ఇంకోటి ఏంటంటే పర్సనల్గా మాట్లాడినప్పుడు ఏం మాట్లాడుతున్నాడంటే ఆ వీడియో రిలీజ్ అయింది, ప్రజలు అమాయకులట, ప్రజలు అనవసరంగా ఈజీగా మోసం చేయొచ్చట, అడ్డగోలు వాగ్దానం చేద్దాం, పవర్లకు వద్దాం, ఐదేళ్ళు మమ్మల్ని ఓడి చేస్తారు మమ్మల్ని అనే రీతిలో మాట్లాడుతున్నాడు. కొన్ని వాళ్ళు ఇచ్చే ఆరు గ్యారెంటీలు ఏవైతున్నాయో ఆరు గ్యారెంటీలు ఒక గ్యారెంటీ చెప్తుంది నేను. గ్యారెంటీ ఏంటంటే చెప్తాను మీకు, ఆరు గ్యారెంటీలు అమలు చేస్తే తెలంగాణ మొత్తం అమ్మేయాలి అంతే, ఎవరు రాని రారు కూడా. విషయం ఏంటంటే మా అక్కలు చెప్తున్నా మీకు, అక్క మా చెల్లెలు చెప్తున్నా, మనము కళ్యాణ చేస్తున్నాం గ్రామంలో ఎవరైతే పేద ఆడబిడ్డలకు పెళ్లి చేస్తే కేసీఆర్ గారు మేనమామలాగా లక్ష నూట పదహారు రూపాయలు మీకు చెక్కిస్తున్నాడు, మీకు నేను ఇచ్చే మీకు. వాళ్ళు ఏమంటారు కాంగ్రెస్ అంటే మేము గవర్నమెంట్ వస్తే లక్ష రూపాయలు ఇస్తారటాడు, తులం బంగారం పెడతారట. నేనేమంటున్నంటే నేనేమంటున్నంటే ఎట్లా మాట్లాడుతున్నాడంటే వాడి పవర్లో ఉన్న పదిహేను కింద మాత్రం ఇవ్వలేదు. లగ్గం చేస్తే గరీబ్ రూపాయి ఇవ్వలేడు, వెయ్యి రూపాయలు ఇవ్వలేవాడు. వాడి మాట చూసి ఎట్లుందంటే తల్లి బతుకున్నప్పుడు తిండి పెట్టినవాడు, తల్లి బతుకు తిండి పెట్టినవాడు తల్లి ఆకలితో చచ్చిపోయిన తర్వాత చిన్న మాట బంగారాలు తెస్తాడు. అర్థమైందా మీకు? తల్లి బతుకున్నప్పుడు తిండి పెట్టినవాడు ఆకలితో చచ్చిపోయిన తల్లి చనిపోయిన తర్వాత చిన్న మాట బంగారాలు పెడతాడు. నమ్ముతారా మీరు? నమ్ముతారా మీరు? ఇంకో విషయం చెప్తుంది మీకు నేను. వాడు ఏమంటాడు, గెలవగానే రెండు లక్షల రుణమాఫీ చేస్తాడు. నేను చెప్తున్నా, మీకు చెప్తున్నా మీకు ఒక లక్ష రూపాయలు చేసామంటేనే ఇరవై ఒక్క వేల కోట్లు కావాలి, ఇరవై ఒక్క వేల కోట్లు. ఇప్పటికి ముఖ్యమంత్రి గారు పదిహేడు వేల కోట్లు ఇచ్చిండు రైతులకు, నాలుగు వేల కోట్లు ఇవ్వాలి. అది పనిచేసింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. రైతు బంధు చేయొద్దు, రుణమాఫీ చేయొద్దు, చేస్తే ఆ ఓట్లన్నీ వాళ్ళకు పడతాయి కాబట్టి ఆపని చెప్పిన వాళ్ళు. నిన్న రైతు బంధు కూడా రిలీజ్ చేసిండు, రేపు రైతు బంధు కూడా వచ్చేస్తున్నారు, రుణమాఫీ కూడా వచ్చేస్తుంది. రుణమాఫీ కూడా డిసెంబర్ మూడు తర్వాత మీరు అకౌంట్లో పడితే టన్ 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 పడుతుంది మీకు.
అంటే పచ్చి అబద్ధాలు మాట్లాడుకుంటూ పచ్చి అబద్ధాలు మాట్లాడుకుంటూ ఇలాంటి వ్యక్తులు మోసం చేసి వస్తున్నారు. చంద్రబాబు నాయుడు ఏజెంట్ వాడు, రేవంత్ రెడ్డి ఇంకో ఏజెంట్ దిగండి ధర్మానికి వెళ్ళి బండ వెంకటేశ్వరరావు. అంటే సమైక్య రాష్ట్రంలో వాళ్ళకి ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ చేపట్టి రాష్ట్ర ప్రజలు అన్ని వర్గాల వాళ్ళు, రైతులు కానీ, దళితులు కానీ, మరి బలహీన వర్గాల వాళ్ళు కానీ పచ్చగా బతుకుతున్నారు. అలా కళ్ళు మండుతున్నారు. కళ్ళు మండి తెలంగాణ లాక్కుందాం, పీక్కొని తిందామనే ఆలోచన తప్ప వేరేం లేదు వాళ్ళకు. దయచేసి చెప్తున్న మీ అందరికీ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఎలక్షన్లో జాగ్రత్తగా ఉండకపోతే మోసపోతాం, మోసపోతే గోసపడతాం మనము. మరి కాంగ్రెస్ వస్తే కరెంట్ ఉండదు, రైతు బంధు ఉండదు, దళిత బంధు ఉండదు, ఏది ఉండదు. నేను మనీ చెప్తున్నా అందరూ కూడా దయచేసి చెప్తున్నా మీ అందరికీ, మా అక్కలకు మా చెల్లెలకు కూడా. ఇలా సిలిండర్ రేటు ఎంత ఉందమ్మా? సిలిండర్ ధర పన్నెండు వందల రూపాయలు ఉన్నది. ఆ ధర పెంచింది ఎవరు? మోడీ, బీజేపీ. ముఖ్యమంత్రి గారు ఏమనుకుంటున్నారంటే, మా ఆడబిడ్డలకు నేను పెన్షన్ ఇస్తున్నా, కానీ వాళ్ళు సిలిండర్ కొనుక్కుంటే వెయ్యి రూపాయలు అవుతుంది అలా. మరి ఎట్లా ఆలోచించారు? ఏమంటున్నారంటే రేపు మళ్ళీ గెలిస్తే సిలిండర్ ధర ఓన్లీ నాలుగు వందల రూపాయలకి ఇస్తాను, నాలుగు వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు కేంద్ర ప్రభుత్వానికి నేను సబ్సిడీ కట్టేస్తాను అంటున్నాను. అదే కాకుండా ఎవరికైతే గరీబ్ వాళ్ళు ఉన్నారో రేషన్ బియ్యం వస్తాయో, దొడ్డి బియ్యం వస్తాయో వాళ్ళందరూ కూడా రేపు మనం గెలిచిన తర్వాత దొడ్డి బియ్యం రావు, ఓన్లీ సన్న బియ్యం మాత్రమే మీకు వస్తాయి. అయితే చెప్తున్నా, ఇవన్నీ చేస్తున్నాం మనం, ఇవన్నీ చేస్తున్నాం మనం. ఇవన్నీ చేస్తున్న తరుణంలో ఎవరో వచ్చి ఏదో చేస్తారని మనం నమ్మడం మోసపోవడం తప్ప ఏం కాదు. ఇవాళ నేను మనం చేస్తున్న అందరికీ కూడా చాలా విషయాలు చెప్పేది ఉంది. అసైన్ భూములు ఉన్నాయి చాలా మందికి, గవర్నమెంట్ భూములు పట్టాలు ఉన్నాయి, దాన్ని అమ్ముకోవడానికి ఉండదు. అది కూడా రెగ్యులేట్ చేస్తాం మేము. అసైన్ భూములు కూడా అమ్ముకోవచ్చు, కొనడానికి కూడా పర్మిషన్ ఇస్తాం మేము. దయచేసి రేపు వచ్చిన తర్వాత ఇవన్నీ చేస్తాం మనం. రైతాంగానికి నీళ్లు ఇస్తాం మేము, రైతాంగానికి కరెంట్ ఇస్తాం, రైతు బంధు ఇస్తాం, రైతు చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నాం మేము. అదేవిధంగా ఎవరికైతే మరి ఎవరికైతే భూములు లేవో, గరీబ్ వాళ్ళు చాలా మంది ఉన్నారు, భూమి లేనంటే వాటి వాళ్ళు చనిపోతే ఆ కుటుంబానికి రూపాయి కూడా ఆదుకుంటారు ఎవరు కూడా. ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారంటే తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరూ కూడా ఇన్సూరెన్స్ చేపిస్తారు అందరూ కూడా. అనుకోకుండా వాళ్ళు చనిపోతే ఆ కుటుంబానికి కూడా రైతు బీమా లాగా కేసీఆర్ బీమా కూడా ఐదు లక్షల రూపాయలు ఇస్తానంటున్నారు ఆయన. ఇవన్నీ కూడా చేసేది కేసీఆర్ గారు. ఈ రాష్ట్రం నాది అంటున్నాడు ఆయన. ఈ రాష్ట్రం ఈ రాష్ట్రం నాది, రాష్ట్రంలో ప్రజలందరూ నా కుటుంబ సభ్యులు అనుకుంటున్నారు. కుటుంబ సభ్యులను ఏ విధంగా డెవలప్ చేస్తున్నాడో మీ అందరూ తెలుసు. కొంతమంది మాట్లాడతారు ఉద్యోగాలు ఇచ్చిరా అని. నేను చెప్తున్నా మీ అందరికీ కూడా వచ్చి అడుగుతూ చెప్పండి, మన గవర్నమెంట్లో తొమ్మిదేళ్ల కాలంలో లక్ష ముప్పై వేల ఉద్యోగాలు మనం ఇచ్చాం మనం.
వాళ్ళ ప్రభుత్వాల పదేళ్లలో పదివేలు మాత్రమే వచ్చింది, పదిహేను రూపాయలు వచ్చింది. మనం లక్ష ముప్పై వేలు ఇచ్చినాం. IT డిపార్ట్మెంట్లో కేటీఆర్ గారు IT శాఖ మంత్రి, ఆయన దేశ విదేశాలు తిరిగి పెద్ద పెద్ద కంపెనీలు తెస్తుంది హైదరాబాద్కి. దానిలో మన పిల్లలు ముప్పై లక్షల మంది పనిచేస్తున్నారు కదా. బాంబేలో లేరు, ఢిల్లీలో లేరు, కలకత్తాలో లేరు, మద్రాసులో లేరు, కేవలం మన హైదరాబాద్లో వస్తున్నారు మనకు. కాబట్టి ఎవడు ఏం చెప్పినా నమ్మడానికి వీల్లేదు, మనం మోసపోవద్దు. దయచేసి మీ అందరూ చెప్తున్నా, దయచేసి చెప్తున్నా, రేపు వచ్చే ముప్పై తేదీ నాడు జరిగే ఎన్నికల్లో మీ అందరూ కూడా నా విజ్ఞప్తి ఒకటే, చేతులెత్తి నమస్కారం చేస్తున్నా, మీ అందరూ కారు గుర్తుకే ఓటేసి నన్ను గెలిపించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ. చేతుల్లో ఉంది చేతులు కూడా జై తెలంగాణ. చేతుల్లో ఉంటున్న మా అక్క చెల్లెలు జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే జై తెలంగాణ, జై కేసీఆర్. ఇప్పుడు బోర్గాం పోలా అంటే దయచేసి అనుకోవద్దు. ఇంకోటి, ఒక ఒక ప్రేమ చెప్పలేదు మీరు. చాలా మంది గరీబ్ వాళ్ళకు అన్న జర చాలా మంది గరీబ్ వాళ్ళకు ఇల్లు కావాలా, ఇల్లు స్థలాలు కావాలా? ఇదే నేను ఇవాళ మాట చెప్తున్నా. ఇవాళ నలభై నుంచి కూడా కట్టలేవు కూడా నలభై నుంచి తొమ్మిది. ఇవో వీడియో చైర్మన్ సార్, ఇది మన బాక్స్. అరే ఆగురా బాక్స్ అమ్మ, మనం ఓటేసేది ఇట్లా ఉంటాయి, కింద ఉంటాయి ఇట్లా. మన గుర్తు మన పేరు అయితే ఫస్ట్ వస్తుంది, ఫస్ట్ ఫస్ట్ మన వస్తుంది, ఫస్ట్ కింద ఉంటుంది, పైన వస్తుంది వస్తుంది. ఫస్ట్ మనది, మన పేరు వస్తుంది చదువుకున్న వాళ్ళకు. పక్కన ఫోటో ఉంటుంది, దీని పక్కన కారు గుర్తు ఉంటుంది, దీని పక్కన బటన్ ఉంటుంది.